ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం prayagraj లో జరుగుతున్నటువంటి kumbhmela అందరికీ తెలిసిన విషయమే. ఎన్నో టీవీల్లో చూస్తూ ఉన్నారు, యూట్యూబ్లో అన్నీ తెలుస్తూ ఉంది. అక్కడి నుంచి జలము రావడం జరిగింది. చక్కగా మేము మా ఆఫీస్కి వస్తే కొద్దిగా ఇలాంటి చిన్న బాటిల్లోని ఆ జలాన్ని ఇస్తాము. చక్కగా దాన్ని తీసుకుని వెళ్ళి తలపైన ప్రోక్షణ చేసుకోండి. ఇంట్లోని కొద్దిగా రాగి చెంబులో నీళ్లు పోసి దాంట్లో ఇది కలుపుకొని ఇల్లంతా ప్రోక్షణం చేసుకోండి. ఎందుకంటే ఈ kumbhmela 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహా kumbhmela అని చెప్తా ఉన్నారు. అలాంటి ఒక జలాలు అంటే ganga, yamuna, sarswati సమ్మిళితమైనటువంటి ఒక జలం, అది చాలా పరమ పవిత్రమైనటువంటిది. అటువంటిది చక్కగా ఇలాంటి ఒక చిన్న బాటిల్లోని మేము పోసి ఇస్తాము. మా ఆఫీస్కి వస్తే చక్కగా తీసుకుని వెళ్ళండి. దీనికి ఎటువంటి ఫీజులు అవి ఏమి ఇవ్వక్కర్లేదు. మేము ఒక ధర్మకార్యంగా ఇస్తా ఉన్నాము. చక్కగా రావచ్చు. మా దగ్గర ఉన్నంత వరకు ఇచ్చేస్తాము. ఎప్పుడు అనుకూలం ఉంటే అప్పుడు రాయండి. ప్రతిరోజు మార్నింగ్ ఇంచుమించుగా 11 గంటల నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటాము. మా దగ్గర ఎంత స్టాక్ ఉంటే అంతవరకు కూడా ఇస్తాం. కాబట్టి చక్కగా తీసుకెళ్ళండి. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి జలాలు మన శిరస్సు పైన పడడం అంతకంటే ఇంకా మోక్షం ఏముంటుంది? చక్కగా రాయండి. అందరూ కుంభమేళాకి వెళ్ళలేము కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి తీసుకుని దీన్ని ప్రోక్షణం చేసుకోండి. ఇంట్లో ప్రోక్షణం చేయండి, దేవత ఆరాధన చేసుకోండి. ఎంతో మంచి జరుగుతూ ఉంటుంది. మంచిదండి. ఓం నమ శివాయ.